ఈరోజు రాష్ట్ర బడ్జెట్ పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. సీఎం రేవంత్ రెడ్డి గారు బడ్జెట్ పెట్టడం భట్టి విక్రమార్క గారు చాలా సంతోషమైన విషయం. రైతులకు కానీ, గృహలక్ష్మి కానీ, మహాలక్ష్మి కానీ, ఫ్రీ బస్సు కానీ, ప్రతి ఏదైతే కరెంటు బిల్లులకు ఫ్రీ 200 యూనిట్లకు కానీ ప్రతి ఒక్కరికి నిరుపేదలకు బడ్జెట్ పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. భట్టి విక్రమార్క ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి నుంచి పేదలకు అండదండలు ఉంటూ నడుచుకుంటూ ముందు పోతున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదములు. ప్రతి ఒక్కరికి ఫలాలు అందే విధంగా చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి మా యొక్క శుభాకాంక్షలు. నిరుపేదలకు ఏదైతే కోరుకున్నారో అదేవిధంగా బడ్జెట్ ఉన్నది. ఏదైతే గ్యాస్ 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది. ప్రతి ఒక్కరికి నిరుపేదలకు అందుతుంది. కావున ఈ సంతోషమైన విషయం. గత ప్రభుత్వానికంటే ఈరోజు మెరుగైన బడ్జెట్ ఉన్నందున నిరుపేదలకు చాలా సంతోషకరమైన విషయం. మేము ముందు ముందు ఇంకా ముందు ముందు ఇంకా ఏవో స్కీముల ద్వారా తీసుకు పేదలకు అందే విధంగా ఉపాధి కానీ, నిరుపేదలకు ఏనాడైతే ఇందిరాగాంధీ నిరుపేదల గురించి ఎట్లా కొట్లాడి నిరుపేదలు ఉండొద్దని వాళ్ళకు పూట గడిస్తే అయిపోయే అన్నం అన్న విధంగా ఏదైతే తీసుకొచ్చిరో.